నేను పార్టీ వదిలేసి వచ్చాను. వాళ్ళకు తప్పకుండా యాంటీ డిఫెక్షన్ కింద మనకు కోర్టుకు పోయే అధికారం ఉంది కాబట్టి దాన్ని ఎందుకు వేస్తారో నేను ప్రశ్నించను, తప్పకుండా అది వేసుకోవచ్చు. నేను సరైన సమయంలో నేను కూడా కోర్టులో రిప్లై చేస్తాను. గతంలో మనం చేసిందేమో అది ఇది మంచి పని, లేకుంటే ఇప్పుడు చేసింది అపవిత్రమైంది అని చెప్పడానికి ఎవరికి అధికారం ఉండదు. కాబట్టి దాని విషయంలో నేను అంత కామెంట్ కూడా చేయదలుచుకోలేదు. జూన్ జూన్ ఫిఫ్త్ తర్వాత నేనే ఎంపీగా గెలుస్తున్నా, గెలిచినాక నేనే రిజైన్ చేస్తా కదా. జూన్ తర్వాత ఎట్లాగో వస్తుంది బై ఎలక్షన్. జూన్ లో నేను జూన్ లో ఫోర్త్ నాడు రిజల్ట్ వస్తుంది, ఫిఫ్త్ నాడు ఛార్జ్ తీసుకుంటా, సిక్స్త్ కో టెన్త్ కో నేను రిజైన్ చేస్తా, పార్లమెంట్ గెలుస్తున్నా జూన్ లో. అప్పుడు ఎట్లా బై
దానం నాగేందర్ సికింద్రాబాద్ పార్లమెంట్ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేస్తున్న సందర్భంగా బీఆర్ఎస్ పార్టీకి కనీసము సికింద్రాబాద్లో డిపాజిట్లు కూడా దక్కవని చెప్పి ఆయన మాట్లాడడం జరిగింది. నిజానికి సికింద్రాబాద్లో కాంగ్రెస్ పార్టీ గెలవడం చాలా కష్టమే అవుతుంది, అది అసలు విషయం. కానీ దానం నాగేందర్ బీఆర్ఎస్ పార్టీలో ఎమ్మెల్యేగా గెలిచి ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయకుండానే కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయి కాంగ్రెస్ పార్టీలో కాంగ్రెస్ పార్టీ సికింద్రాబాద్ పార్లమెంటు స్థానాన్ని స్థానానికి అభ్యర్థిగా ప్రకటింపజేసుకొని అక్కడ పోటీ చేయడం జరుగుతుంది. అంబర్పేట చే నెంబర్లోని మహారాణా ప్రతాప్ ఫంక్షన్ హాల్లో ఖైరతాబాద్లో డిసిసి అధ్యక్షుడు కాంగ్రెస్ పార్టీకి పద్నాలుగు ఎంపీ స్థానాలను కైవసం చేసుకోవడం ఖాయమని ఆయన జోస్యం చెప్పడం జరిగింది. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా పది సంవత్సరాలు కొనసాగుతాడని, ఈ పది సంవత్సరాల ముఖ్యమంత్రి అనే కాన్సెప్టు తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలలో చాలా దరిద్ర వ్యవస్థను పెంపొందిస్తుంది. ఐదు సంవత్సరాలు భరించడమే రాష్ట్ర ప్రజలకు ఇబ్బంది అవుతుంటే రాష్ట్రానికి ఎటువంటి డెవలప్ చేయకుండా మాయమాటలు చెప్పి కళ్ళబొల్లి కబుర్లు చెప్పే రాజకీయ నాయకులకు పది సంవత్సరాలు కావాలని అడగడం సిగ్గుచేటు, వాళ్ళ గురించి మాట్లాడడం ఇంకా సిగ్గుచేటు. ఇటువంటి విషయాన్ని మాట్లాడుతూ దానం నాగేందర్ గారు నోటికొచ్చిన విధంగా బీఆర్ఎస్ పార్టీని, బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేగా ఉంటూనే నోటికొచ్చిన కూతలు కూస్తూ ఆయన సికింద్రాబాద్ కాన్స్టిట్యున్సీలో పోటీ చేస్తున్నాడు. కానీ స్థానిక ప్రజలు ఈ కాంగ్రెస్ పార్టీకి సికింద్రాబాద్ స్థానంలో కనీసం డిపాజిట్లు కూడా దక్కకుండా ప్రయత్నించాలని చెప్పి బీఆర్ఎస్ సంబంధించిన నాయకులు కూడా మాట్లాడడం జరిగింది.